రాధ ఎయిర్పోర్ట్కి రాలేదే మావయ్య?
ఇంట్లో లేదు, పనుందని బయటకు వెళ్ళింది.
అదేం కాదులే, రాధ నా మీద అలిగింది కదా మావయ్య. నేను తనకు ఉత్తరాలు రాయలేదని, నీకు రాసిన వాటిలో తన గురించి మాట మాత్రం అడగలేదని నా మీద కోపం వచ్చింది కదా. ఆల్ రైట్, ఎంత కోపం వస్తే నన్ను చూడగానే పోతుందిలే. నువ్వు నన్ను చదివిస్తున్నావు, ఆ చదువును సార్థకం చేసుకోవాల్సిన సమయంలో రాధతో కబుర్లో షికారులో పడి వ్యర్థం చేసుకోకూడదనుకున్నాను. ఇప్పుడు నా చదువు పూర్తయిందిగా, ఇక నా బ్రతుకంతా రాధే. ఎన్ని కబుర్లు చెప్తుందో, ఎక్కడికి షికారుకు వస్తుందో రాధ ఓపికే. మాట్లాడమే మావయ్య, నా మీద కోపం వచ్చిందా? రాధను నిర్లక్ష్యం చేశానని? నాది నిర్లక్ష్యం కాదు మావయ్య, జీవితాంతం రాధను సుఖపెట్టాలన్నదే నా లక్ష్యం. అందుకే ఆమె కొన్నాళ్ళు దూరంగా ఉన్నాను. ఇక మీదట మమ్మల్ని ఇద్దరినీ ఎవ్వరూ వేరు చేయలేరు కదా మావయ్య.
రమ్మంటుంటే
ఒరే ఒరే, ఏమిట్రా ఈ హడావిడి? ఇట్ని ఇట్టే తీసుకొచ్చారు, మా రాధను కూడా చూడలేదు. పార్టీ రేపు పెట్టుకోవచ్చు కదరా, నన్ను వదిలేయండిరా.
అమ్మమ్మ పార్టీ మారడమా?
2 నెలల నుంచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నావు. రేపంతా నీ రాత్తో గడపచ్చుగా, ఈ రోజు మాతో గడుపు.
రారా,
బాబాయ్, ఈ రెండేళ్ళు ఇల్లు బాగా మార్చావే.
వాస్తు మారిస్తేనన్నా పాస్ అవుతానేమోనని.
గుడ్డి నమ్మకం.
Come on, have it, share it.
ఒరే బేవర్స్, అలా తాగితే లివర్ చెడిపోయి చస్తావరా.
అదా చెడిపోయి ఛానాలు ఎందుకు పోయి.
ఒరే కక్కుర్తి గాడిదా, కక్కుకు చేస్తారా, తర్వాత నిన్ను మోసుకుపోవడం కష్టం.
నా సంతోషాన్ని పట్టలేకపోతున్నాను రా. నా బ్రదర్ లాంటి బ్రదర్ అమెరికా వెళ్ళొచ్చా అంటే నాకెంత గర్వకారణం. నువ్వు కూడా గర్వపడరా భీష్మాచార్య. ఈ సంతోష సమయంలో శ్రీకాంత్ ఒక అమెరికా పాట వినిపించు.
ఒరే తొందరగా కానివ్వండిరా, నేను ఇంటికి వెళ్ళాలి ప్లీజ్.
ఇంటిగా ఎందుకు? ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు గురు? మాతో గడుపు, ఆనందం, బ్రహ్మానందం,
ఆనందేట్రా కనిపించడే?
ఆనందం. సారీ బ్రదర్, నీకు సంగతి చెప్తాను, నువ్వే అనుకో.
ఏమిట్రా ఆనందకి ఏమైంది?
వాడికే బ్రహ్మాండంగా ఉన్నాడు, నీకు బరువు తగ్గించాడు. నువ్వు పెళ్లి చేసుకోబోతావు రాధను, వాడు ప్రేమిస్తున్నాడు, ఆవిడ కూడా వీడిని ప్రేమిస్తా పోతాడు.
ఏం కూర్చోరా, మందు నెత్తికెక్కిందా?
సారీ గురు, క్షమించు. తాగున్నాను కాబట్టి ధైర్యంగా నీకు నిజం చెప్పగలుగుతున్నాను. ఈ మధ్యనే మొదలుపెట్టి రాధ ఆనంద్ గాని తెగ ప్రేమించేస్తాను గురు. ఒట్టు గురు, నా మాట నమ్ము.
రాధ నాదిరా, నా కోసం పుట్టిందిరా. రాధ లేందే నేను లేను, నేను లేందే రాధ లేదు. మే ఇద్దరం పుట్టక ముందే ఆ భగవంతుడే పురోహితుడిగా మా ఇద్దరి పెళ్లి జరిపించి మమ్మల్ని పుట్టించాడు. అలాంటి రాధ, నా రాధ మరొకరిని ప్రేమించడమా? No, never.
Srikanth, Srikanth.
రాధ, ఇది నా హృదయం. నా హృదయాన్ని నీకు అందించాలని ప్రపంచానికి అవతల వైపు నుండి ఇవతల వైపుకి రెక్కలు కట్టుకొచ్చాను. రాధ, నిద్రపోలేదా?
లేదు బావా, నువ్వు వచ్చిన అలికిడి విని నీ దగ్గరికే వస్తున్నాను.
నాకు తెలుసు, నాతో పోట్లాడడానికి వస్తున్నావు, అవునా?
కాదు, నీతో మాట్లాడటానికే వచ్చాను.
ఓఎస్, నువ్వు మాట్లాడినా పోట్లాడినా నీ ఇష్టం. ఇప్పుడు నేను దేనికైనా సిద్ధమై వచ్చాను.
డాబా మీదకి పద బావా.
కమాన్, చెప్పు రాధ.
బావా, నేను ఆనందను ప్రేమిస్తున్నాను బావా. బావా, ప్రేమించడం కన్నా ప్రేమింపబడడం ఎంత గొప్ప వరమో ఆనందం చూశాక నాకు తెలిసింది. నేను నిన్ను కోరుకున్న మాట నిజమే, కానీ నేను నీకు అక్కర్లేదన్న నిజం నాకు మొదటి నుండి తెలుసు. మా నాన్న పట్ల ఉన్న కృతజ్ఞతతో నువ్వు నన్ను చేసుకుంటావు, కానీ నాతోనే అతను చావు బతుకులు ముడిపెట్టుకున్నా ఆనందం చేసుకోవడం న్యాయమో కాదో నువ్వే చెప్పు బావా. బావా, నేను లేకపోయినా నువ్వు బ్రతకగలవు, కానీ నేను లేకపోతే ఆనంద్ బ్రతకలేడు బావా. ఏం బావా మాట్లాడవే? నువ్వు నాన్నలాగే ఆలోచిస్తున్నావా? నువ్వు ఈ ఇంట్లో నాతో కలిసి పెరిగినంత మాత్రాన నావాడివి ఎలా కావో పెరగనంత మాత్రాన అతను అలాగే పరాయవాడు కాడు. ఏది నాదో ఏది కాదో నిర్ణయించేది ఉనికి వల్ల కాదు, మనసు వల్ల. ఏమంటావు బావా?
Of course you are right. Anand నిన్నంతగా ప్రేమిస్తున్నాడా?
అవును బావా, కన్నెర్ర చేస్తే కాలిపోతాడు, చిరునవ్వు నవ్వితే కరిగిపోతాడు. ఆడది మనసారా కోరుకునేది అలాంటి భర్తనే బావా.
వెరీ గుడ్ రాధ, నువ్వు మనసారా అలా నమ్మితే ఇంకే. Congratulations, my hearty congratulations. తప్పకుండా నువ్వు ఆనందాన్ని పెళ్లి చేసుకోవాలి. ఎస్,
కానీ నాన్న ఒప్పుకోవడం లేదు. నీ మీద ఆశలు పెట్టుకున్నారు. నీకు నా మీద ఎలాంటి అభిప్రాయం ఉందో చెప్పినా నమ్మడం లేదు.
I see.
ఫ్యాంటాస్టిక్. నువ్వు నా అభిప్రాయాన్ని చెప్పావా? నోను, నేనే చెప్తాను. మామయ్యతో నేనే చెప్పి నీ పెళ్లి జరిగేలా చూస్తాను. Don't worry Radha.
Thanks బావా. కడుపులో లేనిదే కౌగిలించుకుంటే రాదు. అందుకే నువ్వు నాతో ఎప్పుడూ నిర్మమాటంగానే ప్రవర్తించావు, నన్ను లక్ష్య పెట్టలేదు. అందువల్లే నేను ఈరోజు సరి అయిన నిర్ణయం తీసుకోగలిగాను. నీ నిజాయితీకి thanks బావా.
నిజాయితీ, ఎస్, నిజాయితీ ఉండాలి. కావలసిన వారితోనే నిజాయితీ లేకపోతే ఎలా? నేను నీతో ఎప్పుడు నిర్మోహమాటంగానే ప్రవర్తించాను కదూ. కడుపులో లేనిదే కావలించుకుంటే రాదు. No, you are absolutely right Radha. Thanks Radha, నన్ను ఒక పాప నుండి కాపాడావు.
ఏమిటా పాపం?
అదే ఇష్టం లేని పెళ్లి. I mean, నాకు ఇష్టం లేకుండా నిన్ను పెళ్లి చేసుకుంటే పాపం కదా రాధా. ఇప్పుడు ఆ ప్రమాదం లేదు. మామగారితో తప్పకుండా మాట్లాడతాను. నువ్వేం కంగారు పడకు.
చేతులేమిటి బావా?
ఇదా, ఇది ఏం లేదు. వస్తా రాధా, గుడ్ నైట్.
నో, ఆ విధంగా చేయాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు కూడా ఎవరికో ఇచ్చి రాధకు పెళ్లి చేయమని సలహా ఇస్తున్నావంటే ఆశ్చర్యంగా ఉంది శ్రీకాంత్.
ఎవరికో కాదు మావయ్య, రాధ కోరుకున్న వాడికే.
ఆదుకోకపోవటం ఏంటి శ్రీకాంత్? రాధ జీవితం అంటే ఏమిటో తెలియని పసిపిల్ల. నువ్వు వాడికే ఇచ్చి రాధ పెళ్లి చేయమని చెప్తున్నావంటే నీ మనసులోని బాధను ఎంత దిగమింగుకు చెప్తున్నావో నాకు తెలుసు. తాత్కాలికంగా నువ్వు ఒప్పుకున్నా జీవితాంతం నువ్వు బాధపడుతూనే ఉంటావు శ్రీకాంత్. అలా నీ మనసును బాధ పెట్టి ఆ పెళ్లి నేను చేయలేను
లేదు మావయ్య, నువ్వు పొరపడుతున్నావు. ఒకరినొకరు కావాలని కోరుకునే వారి పెళ్లి జరిగితే మనసు కష్టపెట్టుకునేంత సంస్కారం లేనివాడా నీ చేతుల మీద పెరిగినవాడు? నో, రాధకు నువ్వంటే ఇష్టం, నాకు నువ్వంటే ఇష్టం. రాధకు మల్లెపూలంటే ఇష్టం, నాకు మల్లెపూలంటే ఇష్టం. రాధకు స్వీట్ అంటే ఇష్టం, నాకు స్వీట్ అంటే ఇష్టం. రాధకు ఆనంద్ అంటే ఇష్టం, నాకు ఆనంద్ అంటే ఇష్టం. ప్రేమించిన వారు ప్రేమించిన వారిని ప్రేమించడం కూడా ప్రేమే. ఈ పెళ్లి జరగాలి. వెంటనే పెళ్లికి ఏర్పాటు చేయి మావయ్య, లేకపోతే మనం చాలా నష్టపోతాం. నేను రాధను పెళ్లి చేసుకోలేను.
శ్రీకాంత్.
అవును, రాధ ఆనంద్కే భార్య కావాలి. నేను ఆశీర్వదించాలి, అంతే.
రాధా, రాధా, ఆ మూడు ముళ్ళు పడగానే నీ నీడను నేను తలుచుకోవడం కూడా తప్పే. అందుకే అందుకే ఆ మూడు ముళ్ళు పడకముందే నా గుండె బద్దలైపోవాలి రాధా, నా గుండె బద్దలైపోవాలి. నా కన్ను నాకు కావాలని, నా గుండె నాకుండాలని చెప్పుకోవాల్సిన పని లేదనుకున్నాను. పొరపాటు జరిగిపోయింది రాధా, నేను ఆలస్యం చేశాను. ఏమయ్యా, అక్కర్లేనివి ఎన్నెన్నో ఇచ్చావు నాకు. అమ్మా నాన్న లేని ఈ అనాథ బ్రతుక్కి నీకన్నా గొప్పవాడైన మామయ్య అండిచ్చావు, చదువు ఇచ్చావు, సంస్కారం ఇచ్చావు. ఇవన్నీ నిన్ను నేను అడిగానా? ఇన్ని ఇచ్చి నాకు కావలసిన నాకు కాకుండా చేస్తావా? ఒకటిస్తే ఒకటి కాజేయడమే నీ విలాసమా? ఆడుకుంటున్నావా మనుషులతో బొమ్మలాట? పసిపిల్లలు కూడా తాము ఆడుకునే బొమ్మలకు పెళ్లిళ్ళు చేస్తారు. నీలా పగలగొట్టి వినోదించరు. నువ్వు దేవుడివా కిరాతకుడివా? పెళ్లిలో నా ప్రియురాలికి తొలగించాలనుకున్న ఈ ఉంగరం ఇదిగో, నీ ముద్దుల భార్య వేలికి తగిలించుకో, తీసుకో. నో,
నేను కాదు రాధ ఆశీర్వదించవలసింది. నువ్వు కోరుకున్న ఆనందాన్ని నీకు దక్కించడం కోసం తన అనురాగాన్ని త్యాగం చేసిన దేవుడు అక్కడున్నాడు. ముందుగా అతని ఆశీర్వాదం తీసుకోండి. నాయనా శ్రీకాంత్.